సజీవ జ్ఞాపిక ఫైవ్ ఇన్ వన్ మామిడి చెట్టు. ప్రకృతి పట్ల ప్రగాఢమైన ప్రేమ సమృద్ధిగా ఉన్న ప్రాంతం మన కాన్హా శాంతివనం. ఇక్కడ వృక్షాలు కేవలం ప్రకృతి దృశ్యంలోని భాగాలు మాత్రమే కాకుండా ఒక పవిత్ర శక్తిని ఆకర్షించి అంతర్గత శాంతి మరియు నిశ్శబ్దతతో వాతావరణాన్ని పూరించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. హార్ట్ఫుల్నెస్ గ్లోబల్ గైడ్ దాజీగారు భవిష్యత్ తరాల కోసం స్థిరమైన వాతావరణాన్ని, పోషణీయమైన పర్యావరణాన్ని సృష్టించాలనే దృష్టితో ముందుకు సాగుతున్నారు. టిష్యూ కల్చర్ నుండి హైడ్రోపోనిక్స్, గ్రాఫ్టింగ్ వంటి ప్రయోగాత్మక పద్ధతుల ద్వారా ఆయన ప్రేమ వృక్షాల పట్ల ఆశ్చర్యానికి మించి కొనసాగుతోంది. కాన్హా శాంతివనంలో ఈ సంకల్పం గ్రాఫ్టెడ్ వృక్షాల రూపంలో ప్రత్యక్షమైంది. ప్రతి వృక్షం ప్రేమ, సంరక్షణ మరియు ఆవిష్కరణల ఫలితంగా మానవాళి మరియు ప్రకృతికి మధ్య బంధానికి సాక్ష్యంగా నిలుస్తుంది. ఫైవ్ ఇన్ వన్ మామిడి చెట్టు అని పిలవబడే ఈ విభిన్నమైన మరియు అద్భుతమైన వృక్షాన్ని మీకు పరిచయం చేస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదులో దాజీగారి డెబ్భైవ పుట్టినరోజు సందర్భంగా ఈ చెట్టును అభివృద్ధి చేశారు. ఈ ప్రత్యేకమైన చెట్టు ఐదు రకాల మామిడి రుచులను హార్ట్ఫుల్నెస్ గైడ్స్కి ప్రీతిపాత్రమైన రకాలతో సహా ఒకే చెట్టులో ఏకీకృతం చేస్తుంది. ఇది ప్రేమ, ఏకత్వం మరియు సౌభ్రాతృత్వానికి ప్రతీక. ప్రతి మామిడి రకం జాగ్రత్తగా ఎంపిక చేయబడి నిపుణులచే ఒకే చెట్టులో విలీనం చేయబడింది. దాజీగారి సంకల్పాన్ని ఆవిష్కరిస్తూ ఇది అనేక రుచులు మరియు విలువలను ఒకే వృక్షంలో సమకాలీకరించే ఉత్సవం. ప్రతి ఫైవ్ ఇన్ వన్ మామిడి చెట్టు యొక్క జీవితం కాన్హా శాంతివనంలో జాగ్రత్తగా గ్రాఫ్టింగ్ పద్ధతులతో ఆరంభమవుతుంది. తద్వారా అది ఆరోగ్యంగా మరియు పుష్టిగా పెరుగుతుంది. కొత్త ఇంటికి సిద్ధమయ్యే వరకు ప్రతి చెట్టు మీ ఇంటి గుమ్మం వద్దకు చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపబడుతుంది. వస్తూ వస్తూ మీ తోట లేదా ఇంటి ప్రాంగణం వద్ద ఉత్సాహభరితమైన వాతావరణాన్ని కలిగిస్తుంది. మానవాళికి పచ్చని భవిష్యత్తును పెంపొందించడంలో మాతో చేరాలని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము.
ఈరోజే మీ ఫైవ్ ఇన్ వన్ మామిడి చెట్టును ప్రీ ఆర్డర్ చేయండి మరియు ఈ సజీవ జ్ఞాపికతో మీకు, మీ ప్రియమైన వారికి ఆశ్రమాలు, విద్యా ప్రాంగణాలు లేదా బహుళ ప్రతిష్టాత్మకమైన తోటలను బహుమతిగా ఇవ్వండి. మీరు ఎక్కడ ఉన్నా కాన్హా శాంతివనం స్ఫూర్తిని తీసుకువచ్చే ఐక్యత మరియు సామరస్యాన్ని ప్రతిబింబించే చెట్టుతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని ప్రారంభించండి.